ఆమె సభ్యత్వం కార్యక్రమం ఉందని పోయి వసూలు చేసుకొని తిరుగుతుంటారు. ఓ ఫుల్ టైం అని పెడతారు, ఆయనకి ఇస్తారు, మిగతా అంతా ఏ విధంగా జరుగుతుందో మనకు తెలుసు. అట్లాంటి సిపిఎం సిపిఎం సిపిఐ పార్టీ లాగా మన కార్యకర్తలు దోపిడీదారులు కాదు, మా ఆ విధంగా వసూలు చేసే వ్యక్తులు కాదు. ఆ విధంగా వసూలు చేసే విధానం మన పార్టీలు లేదు. ఒక్క రూపాయి లేకుండా సభ్యత్వం ఇస్తున్నాం, వసూలు రుసుము వసూలు చేయకుండా సభ్యత్వం ఇస్తున్నాం. గతంలో ఉండేది పది ఇరవై ఐదు రూపాయల కానించి రెండు రూపాయలు ఒక్క రూపాయి కానించి సభ్య ఈసారి మాత్రం రుసుము లేకుండా సభ్యత్వం ఇస్తున్నాం. ఈ సభ్యత్వము సేకరించడానికి, సభ్యత్వం తీసుకోవటానికి, సభ్యత్వం ఇవ్వటానికి ప్రతి ఇల్లు ప్రతి గడప టచ్ చేయాలి మనం. ఆ ఇంట్లో ఓట్లు వచ్చినాయి మనకు, ఆ ఓట్లు వేసిన వ్యక్తి బీజేపీలో సభ్యత్వం తీసుకోవటానికి వెనకం చేయడు. అందుకే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ఓట్లు మనకైతే ఎన్ని అవుతున్నాయో అందులో డెబ్బై ఐదు శాతం సభ్యత్వం పూర్తి చేయాలనేది జాతీయ పార్టీ ఆదేశించింది. మనకు ఓట్లు వేసిన వాళ్ళు ఖచ్చితంగా సభ్యత్వం తీసుకుంటారు. అది మనము పోయినప్పుడు సభ్యత్వం ఇవ్వటానికి, సభ్యత్వం స్వీకరించి మన వైపు తిప్పుకోవటానికి మంచి అవకాశం. ఇప్పుడు ఈరోజు చొల్లేడు గ్రామం, ఓ చల్మెడ గ్రామం, లేకపోతే పలివెల గ్రామం, ఇంకేదో విలేజ్కి పులిపల్లికి పోయినాం, ఇంకే విలేజ్కి అయినా కల్వలపల్లి పోయినాం, అన్ని ఇళ్ళు టచ్ చేసినాం, సభ్యత్వం తీసుకో అయ్యాను. ఏ నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, లేకపోతే నేను టీఆర్ఎస్లో ఉన్నా, నేను మీ దాంట్లో తీసుకుంటే ఏమనుకుంటారు? వెనక ముందు తీసుకోవాలని ఆశ బలంగా ఉంది బీజేపీలకు రావాలనేది. కొద్దిగా మనకు మన ముంగల ఏంది దాన్ని ఏమంటారు, మొహమాట పడుతూ కొద్దిగా వెనకం చేస్తుంటాడు. ఫోర్స్ చేసైనా సభ్యత్వం ఇచ్చి పార్టీలో తీసుకునే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా అన్ని గడపలు టచ్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఓ రెండు నెలలకు, నెలకు, మూడు నెలలకు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు, మనం వార్డు మెంబర్ పోటీ చేసినప్పుడు, మన ఎంపీటీసీ చేసినప్పుడు, మన సర్పంచ్ చేసినప్పుడు, అయ్యా పలానాయన కలువలపల్లి అంతిరెడ్డి గారు మొన్ననే మన ఇల్లు ఇల్లు తిరిగిపోయిండు, అది అది గుర్తుంటుంది. సరే ఆయన పోటీ చేయకపోవచ్చు, ఇంకోరికి ఓటే అని చెప్పొచ్చు, కానీ అంతిరెడ్డి మొన్ననే వచ్చిండు బీజేపీ గురించి సభ్యత్వం కూడా ఇచ్చిపోయిండు, మనం బీజేపీలో చేరుతాం కదా, అయ్యో ఆయన బీజేపీలో చేరి ఆన్లైన్లో సభ్యత్వం తీసుకుని మన సెల్ ఫోన్లో కూడా కార్డు ఉంది, మరి ఈ కార్డు తీసుకొని వేరే పార్టీకి వేస్తే ఏమనుకుంటారు తెలిసిపోతుంది నరేంద్ర మోడీకి, సభ్యత్వ కార్డు ఉన్నప్పుడు మనం వేరే పార్టీకి ఎట్టేస్తాం అని ఆలోచనకు వస్తారు. ఎందుకంటే ఒక మూడు వందలు ఐదు వందలు ఇస్తే మీరు ఇవ్వకపోతే డబ్బులు, పాపం ఆయన ఐదు వందలు ఇచ్చింది కాబట్టి ఆయన కోటేసినామని ఏ విధంగా మనసులో ఫీడ్ అయ్యి ఒక ఐదు వందలకు మూడు వందలకు ఓటు అటు అమ్ముకుర్రు అంటే అమ్ముకుర్రు అనరాదు, విశ్వాసంతో అటు ఎట్లయితే వేసారో పైసలు ఇచ్చిపోయిండు, అయ్యే ఏమనుకుంటారు, యాదయ్య గారు డబ్బులు ఇచ్చిపోయిండు ఇంటికాడ ఐదు వందలు, నేను వేయకపోతే ఏమనుకుంటాడని అంటే ఆ యొక్క మనసులో ఉండి ఆ ఓటు అటు వేసారు మనకు వేయాలనుకున్నా. అందుకే బీజేపీల సభ్యత్వం ఇస్తే కూడా బీజేపీల సభ్యత్వం కార్డు వెంటనే వస్తుంది, వాళ్ళ సెల్ ఫోన్లో వస్తుంది. దాన్ని తీసుకుపోయి నెట్ సెంటర్ పోయి తీసి లామినేషన్ పెట్టి చేసి ఒక్కటి కాకపోతే రెండు చేసుకొని ఒకటి ఇంట్లో వేసి ఒకటి జేబులో పెట్టుకొని తిరగచ్చు ప్రాథమిక సభ్యుడు కూడా. అట్లాంటి సభ్యత్వం ఇచ్చి మన సంఖ్య పెంచి భారతీయ జనతా పార్టీ బలం పెంచి అక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు మనం గెలవటానికి ఓట్ల శాతం పెంచుకోవటానికి అవకాశం ఉన్న సమయం ఇది. కాబట్టి ఇట్లాంటిది మరి మంచి అవకాశం కాబట్టి సభ్యత్వాలు ఎక్కువ సంఖ్యలో చేసి మునుగోడు మునుగోడు పోటీగా మేము ఆరు గ్రామాలే కాదు, మీకన్నా ఆరు గ్రామాల తోటి మీ మునుగోడు మండలాన్ని ధీటుగా మేము ఎక్కువ చేస్తామని గట్టుప్పల్ గట్టుప్పల మీద, మునుగోడు మునుగోడు మీద, చండూరు ఇట్లా పోటీ పడుతూ ఎక్కువ సభ్యత్వాలు చేయాలి. ఆ యొక్క క్యాడర్ని ఉత్సాహంతో తిప్పాలి. సార్ చెప్తారు లాంచింగ్ మాత్రం భారీ ఎత్తున చేయాలి. ఓపెనింగ్ రేపు మూడు తారీఖు ఏమి ఇస్తారు, మనకు అన్ని పేపర్లు ఇస్తారు, ఉట్టేనే కాదు. సభ్యత్వం తీసుకుపోయి సెల్ ఉందా నీ దగ్గర, ఇగో double eight double zero double zero రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు టూ జీరో టూ ఫోర్ అంటే ఎక్కడిదో కాదు, ఈ సంవత్సరంది double eight double zero double zero రెండు వేల ఇరవై నాలుగు అది కొట్టా నీకు వచ్చింది పో అంటే కాదు, దాని కింద మెసేజ్ వస్తుంది, దాన్ని వస్తాం. వచ్చిన తర్వాత సెల్ నెంబర్ ఫీడ్ చేస్తున్నాం. సెల్ నెంబర్ ఫీడ్ చేసిన తర్వాత మనకు డాటా వస్తుంది, ఆ డాటా అంతా ఫీడ్ చేసినాం. తర్వాత ఫోటో అడుగుతుంది, ఫోటో మనం అందులో గ్యాలరీలో ఉన్నదా, మనం అప్పుడు అత్యవసరంగా ఉన్నదా, ఫోటో ఫీడ్ చేసిన తర్వాత క్లిక్ వస్తే మనకు కార్డు వచ్చేస్తుంది. అందులో ఆ కార్డుని ఎప్పుడైనా తీసుకోవచ్చు. అట్లా చేసి మనకిచ్చిన పేపర్ మీద మనకిచ్చిన పేపర్ మీద నేను వంద సభ్యత్వాలు చేస్తున్నా, నేను రెండు వందల సభ్యత్వాలు చేస్తున్నా, నాకు పార్టీ బాధ్యత రెండు వందలు ఇచ్చింది కాబట్టి రెండు వందలు చేస్తున్నాని ఒక్కొక్కరి పేరు, సెల్ నెంబరు, ఏ ఏ రోజు డే సభ్యత్వం ఇచ్చినావు ఆ డేట్ వేసి ఆ పేరు ఆ యొక్క సభ్యత్వం నెంబర్ రాసుకొని ఆ షీట్ మనకిస్తే వారు పూర్తిగా సభ్యత్వాలు ఇచ్చిన టార్గెట్ పూర్తి చేసినట్టు. అందుకే ఇది ఫస్ట్ ఎయిడ్ లాంటిది ఇప్పుడున్న కమిటీ. ఎందుకంటున్నామంటే ఇప్పుడు రేపు ఇప్పుడు బాధ్యతలు తీసుకురు. మండల ఆఫీస్ బేరర్, ఉపాధ్యక్షుడు, కార్యదర్శి, కోశాధికారి, ప్రధాన కార్యదర్శి, జిల్లాల అనేక బాధ్యతలు తీసుకోరు. ఇప్పుడు తెలుస్తుంది మన బాధ్యత ఏందనేది, ఎన్ని సభ్యత్వాలు చేస్తాం, మన కెపాసిటీ ఏందనేది, చేస్తామా చేయమా, చేసి చూపిస్తానే కసి మీలో ఉంటే వారం రోజులు ఐదు రోజులలో కంప్లీట్ చేయొచ్చు, మూడు తారీఖు నుంచి పది లోపల కంప్లీట్ చేయొచ్చు. అందువల్ల ఇప్పుడు ఎవరైతే సభ్యత్వాలు చేస్తారో గతం వేరు, గతంలాగా ఇప్పుడు సభ్యత్వాలు చేయకుండా క్రియాశీలక సభ్యత్వం లేకుండా ఎవ్వరికి కూడా పార్టీ బాధ్యత అంటే పోస్ట్ ఉండదు. ఇవి చేసి అప్పచెప్పిన తర్వాత వంద సభ్యత్వాలకు ఒక క్రియాశీలక సభ్యత్వం వస్తుంది, రెండు వందలు రెండు వందల సభ్యత్వాలకు ఒక క్రియాశీలక సభ్యత్వం వస్తుంది. ఆ క్రియాశీలక సభ్యుడు రాష్ట్రంలో కానీ జిల్లా కానీ బాధ్యత తీసుకోవటానికి, మండలాధ్యక్షుడు తీసుకోవటానికి, ప్రాథమిక సభ్యత్వాలు తీసుకోవటానికి కొన్ని పోస్ట్ కొన్ని ఉన్నాయి నిబంధనలు. అందువల్ల సభ్యత్వాలు చేసిన వాళ్ళకే ఇది. ఇప్పటి వరకు పాపం మండలాధ్యక్షులు ఎన్నికైన తర్వాత వారే పనిచేస్తారు. నిజంగా మేము చాలా మండలాలు చూస్తున్నాం, ఈ మండలమే కాదు, మండలాధ్యక్షుడు వచ్చి టేబుల్ వేసుకొని, కుర్చీలు వేసుకొని, తూడ్చి, ఫ్లెక్సీ కట్టి, ఏమన్నా మైక్ ఉంటే ఫిట్ చేసి సమావేశం రారాయా రారాయా అని ఫోన్ చేసి అధ్యక్షుడే పనిచేస్తుండు. ప్రధాన కార్యదర్శులు చేసే పని కూడా అధ్యక్షుడే చేస్తుండు, ఉపాధ్యక్షులు చేసే పని కూడా అధ్యక్షులే చేస్తారు, కార్యదర్శులు చేసే పని అధ్యక్షుడే చేస్తుండు. మరి ఈ పోస్టులు బాధ్యతలు తీసుకునేందుకు మనం ఆయన మీద నెట్టి మనం సమయానికి వచ్చి మనం ఏమైందనా ఇంకా కాలేదా అంటే మనం ఎందుకు ఈ బాధ్యత తీసుకునేది ఎందుకు? అదేమో అధ్యక్షుని ఇంట్లోకి వచ్చేది కాదు కదా, పార్టీ పెంచడానికి ఇది. అందువల్ల ఒక్కసారి ఆలోచించుకోవాలి, ఇదో గెట్టు పంచాయతో పెట్టు పంచాయతో మన ఇంటి పంచాయతో ఏదో కాదు, మన మీద అలిగి దూరం ఉంటే మనకు ఆయన అధ్యక్షునికి వచ్చేది నీకు పోయేది, నీకు వచ్చేది ఆయనకు వచ్చేది అంటానికి ఏమీ రావు. పార్టీలో సమైక్యంగా ఉండాలి. కొద్దిపాటి కోపం ఉండొచ్చు, ఒకరికొకరికి పడకపోవచ్చు, అన్నీ పక్కకు తీసి పారేసేయాలి. అవసరం అది ఇంటి వస్తే ఏమన్నా వస్తుందా? ఏమీ రావు. పార్టీలో జెండా భారత్ మాతకి అనగానే నిద్రలో కూడా జై అంటాం, భారతీయ జనతా పార్టీ జిందాబాద్ అంటాం. మనందరం కూడా బీజేపీ వాళ్ళమే. కాబట్టి ఒక్కరికొకరి ఏ విధమైన వైషమ్యాలు విభేదాలు ఉంటే అవి పక్కన పెట్టాలి. ఈ సభ్యత్వాల కోసమే కాదు, నిరంతరం కూడా మనం ఎక్కడ కూడా పూర్తిగా ప్రజాప్రతినిధులకు గెలవలే ఈ ఊర్లలో. ఈ గెలవటం కోసమన్నా సమైక్యంగా పోండి. ఏనన్నా తప్పుడు రాంగు టాక్ వచ్చిందనుకో మన నోట్లకి వెళ్ళి మనోని మీద అది ఎక్కడో వెళ్ళిపోతుంది. అట్లా కాకుండా గతంలో కూడా ఇది చర్చించుకునే మాట ఇదే విషయంలో వద్దు, పాజిటివ్గా పోదాం, అందరం కలిసిపోదాం, పోటీ తత్వంలో సభ్యత్వాలు ఎక్కువ చేద్దాం, సభ్యత్వాలు ఎక్కువ చేసి ఎక్కువ సంఖ్యలో ఓటర్లను కలుద్దాం. ఓటర్లలో యువకులని ప్రత్యేకించి ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా సభ్యత్వాలు చేర్పిద్దాం. ఏదో వేరే పార్టీ అయినా సిపిఐ అయినా టీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ ఏ మనకెందుకులే ఆయన వద్దు అనుకోవద్దు. ఏడ దొరికినా మోటివేట్ చేసి ఒక్కరోజు కాకపోతే రెండు రోజులు మీరు చేసుకోరే, ఎన్నడున్నా నువ్వు బీజేపీ వస్తావా, నీకు డౌటే లేదు, బీజేపీ ఉంటేనే శాశ్వతం, బీజేపీ లేకపోతే మనం ఉండం, దేశం లేదు, మనం లేము. గాక ఈశాన్య రాష్ట్రాల్లో అసలు ఆరేడు వేల గ్రామాల్లో పశ్చిమ బెంగాల్లో హిందూ అనేటోళ్ళే లేరు, బీజేపీ కార్యకర్త లేరు. ఏమైతుందో చూస్తున్నావుగా భవిష్యత్తు ఎట్లుంటుందో. అందువల్ల మనమంతా బీజేపీలకు రావాలి. ఏ మతం ఉన్నా ఏ కులం ఉన్నా బీజేపీ మనకు రక్ష. అన్ని ఇన్ని ఇన్ని ముస్లిం కంట్రీస్లు ఉన్నాయి, రోజుగా దేశంలో బాంబులు వేలు చనిపోవడం జరుగుతుంది. ఈ దేశంలో అటువంటి పరిస్థితి ఉందా? లేదు. కాబట్టి బీజేపీకి మనకు రక్ష, ఏ మతం ఉన్నా ఏ ఏ కులం ఉన్నా. కాబట్టి బీజేపీలో చేరని మోటివేషన్ చేస్తూ ఆయన మైండ్ సెట్ ప్రకారం మీరు ఏ విధంగా చెప్తారో చెప్పి మరి ఎక్కువ సభ్యత్వాలు చేసి ఈ మునుగోడు గట్టుప్పల మండలంలో ఎక్కువ సభ్యత్వాలు చేసిన సంఖ్య, సభ్యత్వాలు ఎక్కువ చేస్తుండొచ్చు, రెండు వందలు రెండు వందలు చేసిన వారి సంఖ్య ఎక్కువ ఉండాలి. మునుగోడుకు వస్తే ఇరవై మంది ముప్పై మంది, గట్టుప్పలకు పోతే ఇరవై మంది ఎక్కువ క్రియాశీలక సభ్యులై పొంది సభ్యులయ్యేటందుకు ప్రయత్నం చేస్తారని రాబోయే ఎన్నికల్లో ఈ సభ్యత్వాల నమోదు కార్యక్రమాన్ని మీకు మీ ఊర్లలో అనుకూలంగా మార్చుకొని ఎక్కువ ప్రజాప్రతినిధులు గెలిచే విధంగా ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.